ముఖ్యంగా రైతులు అంటే వ్యవసాయ పొలాల్లో పనులు చేస్తుంటారు.
హ్మ్.
చిన్నప్పుడు పాము కాటుకు సంబంధించి చాలా రకాల అపోహలు ఉన్నాయి. ఏ పామన్నా కాటు వేసింది అనుకోండి, కాటు వేసిందని కొంతమందికి తెలియకుండా కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
<clears throat> అవును.
అది పామేనా ఇంకేదన్నా అని తెలియకుండా. అసలేమో ఆ పాము కాటుని ఎట్లా గుర్తించాలి, ఆ తర్వాత ఇమీడియట్గా చేయాల్సిన పనులు ఏంటి?
హ్మ్. పాము కాటుకి గవర్నమెంట్ మనకి థౌజండ్ టైమ్స్ సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే అదొక యాక్సిడెంట్ అండ్ దానికి వచ్చేవి కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. యాక్చువల్లీ ఒక ఇంజెక్షన్ టెన్ థౌజండ్ ఉంటుంది, అట్లాంటి టెన్ ఇవ్వాలి, అవసరమైతే ట్వంటీ కూడా ఇవ్వాలి. అంటే పలానా ఒక పాము కాటు అయితే లక్ష నుండి రెండు లక్షలు, రెండు లక్షల వరకు మనకి ఫ్రీ ట్రీట్మెంట్ అవుతుంది, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుంది. సో మన వారికి మనం అవేర్నెస్ ఏం స్ప్రెడ్ చేయడానికి ఇష్టపడాలి అంటే, జస్ట్ ఇట్లా ఏదైనా కాటు వచ్చిందని అంటే ఫస్ట్ అక్కడ లోకల్ ఉన్న దగ్గరలో ప్రతి నలభై వేలకు ఒక పిహెచ్సి సిహెచ్సిలు ఉంటూనే ఉన్నాయి కదా, అది ఏంటి అనేది వదిలేయండి. అక్కడ ఇప్పటికీ కూడా తండాలలో వాటిలో పసరు వేసుకుంటే తగ్గుతుంది, పూజ చేస్తే తగ్గుతుంది అనేది ఇవన్నీ ఇవన్నీ బ్రేక్ చేయాలి ఫస్ట్.
మంత్రాల కోసం అన్ని ఊర్లలో అంతటా ఒక తండాలే కాకుండా అన్ని ఊర్లలో
ఏ ప్రతి ఊర్లో ఉంటుంది. ఇప్పుడు మనకు యూజువల్లీ పాము కాటులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి న్యూరోటాక్సిన్, ఒకటి హిమోటాక్సిన్. ఒకటి రక్తపింజర అంటారు, అంటే రక్తాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఇంకొకటి న్యూరోటాక్సిన్ అంటారు, అది నాడీ వ్యవస్థని ఎఫెక్ట్ చేస్తుంది.
బ్రెయిన్.
సో మన దగ్గర ఉన్న ప్రతి ఇంజెక్షన్లో ఈ రెండింటిని విరుగుడు ఉంది. మనం చేయాల్సింది ఏంటంటే, ఒకరు పాము పట్టుకొని వస్తారు, పాము పట్టుకురాకపోయినా మనం టెస్ట్ చేసేసి ఇది ఏ రకమైన చూసేసి ఇంజెక్షన్ చేస్తాం. మనం రావాల్సింది ఏంటంటే within two hours, three hours, four అవర్స్లో వస్తే కనుక పేషెంట్ చనిపోవడం అనేది అసలు ఉండదు. ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అంటే ఈ మందు, ఆ పసరు, ఆ మంత్రం ఇవన్నీ చేసి లేట్ అయ్యి కాలంతా ఇన్ఫెక్ట్ అయ్యి ఇంతవరకే ప్రాబ్లం.
ఓకే.
ఇప్పుడు మా మేము రెగ్యులర్గా ఇప్పుడు నేను ఎంజిఎంలో చూసిన ప్రతి డ్యూటీ రోజు కనీసం మూడు నాలుగు వస్తాయి. ఇది ఎంజిఎంలో వరకే. అట్లాంటిది ప్రతి సిహెచ్సి హాస్పిటల్స్ ఉన్నాయి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడ కాటేసినాక అక్కడ యాంటీ snake వెనమ్ ఇచ్చి ఓన్లీ ఇన్ఫెక్షన్ అయిందని పట్ పంపించే వాళ్ళు ఉన్నారు. ఇది
పాము కాటు వేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఏ పాము కరిచింది అనేది చాలా ముఖ్యము, అప్పుడు మాత్రం ఇంజెక్షన్ చేస్తుంది అని కొన్ని హాస్పిటల్స్లో అట్లా చెప్తున్నారు.
అయితే ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ లేదో, ఓకే నాకు ట్రీట్ చేయరాదు అనే దానికంటే ఇది ఇదేదో ఉంది నాకు. సో అందుకనే అంటున్నాను, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనకి రెండే రకాలు ఉంటుంది. అది విరుగుడిస్తే అయిపోతుంది.
ఓకే.
ఆ విరుగుడులో కూడా రెండు ఉంటాయి.
సో జస్ట్ మనం ఎంత తొందరగా వెళ్ళి విరుగుడు ఇప్పిస్తున్నాం అనేదే ఫస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
ఓకే, ఒక్కటి మళ్ళీ తర్వాత అందులో ఏ రకము ఏంటి అనేది అన్నీ కూడా సెకండరీ. అది వన్స్ ఒక ఏబుల్ హ్యాండ్స్కి వచ్చినాక దాన్ని మనం డిసైడ్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు, అది ఏ రకమైన పాము అని వాళ్ళు డిసైడ్ చేస్తే వాళ్ళకైతే నోబెల్ అయితే ఇయ్యరు కదా.
<laughs>
వీలైతే దాన్ని పట్టుకురావడం, కొందరైతే పట్టుకొని వచ్చేస్తారు డైరెక్ట్ సార్ ఇది, లేకపోతే ఫోటో తీసుకొని వస్తారు, అక్కడ చంపేసి దాని ఫోటో తీసుకొని వస్తారు. ఈ రెండిట్లో ఏది చేసినా పర్వాలేదు, ఎందుకంటే మనకి ఓన్లీ పాము తల భాగాన్ని చూసి ఇది ఏ రకమైన
పాము అనేది తెలిసిపోతుంది.
పాము అనేది తెలుస్తుంది, దాంట్లో ఏ రకమైన విషం ఉంటుందని తెలుస్తుంది, దానికి ఏం విరుగుడు ఇవ్వాలనేది ఇంటర్ నుండి నేర్చేసుకుంటాం. ఎంబీబీఎస్లో ఒక పెద్ద చాప్టర్ ఉంటుంది దానికి. సో జస్ట్ ఆ ఫోటో పంపిస్తే సరిపోతుంది, ఇది కోబ్రానా, క్రేటా, రక్తపింజర, నరాలదా అనేది తెలిసిపోతుంది అన్నట్టు.
ఓకే.
సో
అప్పుడు ఇంజక్షన్లు వేరు వేరు ఇస్తారా?
ఉంటుంది, దానికి యాంటీ snake వినమ్ అని ఉంటుంది. అన్నిట్లో రెండిట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అది ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఇది ఉంటుంది. సో దాని తగ్గట్టు ఇస్తారు. సో డోసేజ్ ఏంటంటే బరువు ప్రకారంగా, తర్వాత పేషెంట్ కండిషన్ ఏంటి, ఆయనకి ఏం లక్షణాలు వస్తున్నాయి. మీరు విచిత్రంగా ఏంటంటే కొందరికి కంప్లీట్గా వాళ్ళు కళ్ళు తెరవలేరు, ఇంకా ఇట్లా పెరాలసిస్ వచ్చినట్టు వస్తారు, గాలి సోకిందని అనుకుంటారు, అట్లా కూడా వస్తారు.
ఓకే.
ఏమైందని అంటే చూస్తే రెండు బైట్ మార్క్స్ ఉంటాయి.
ఇప్పుడు అది కాట్లను బట్టి ఇది విషపు పాము కాదు అని తెలుసుకోవచ్చా?
కాట్లను బట్టి కంటే కూడా సిమ్టమ్స్ బట్టే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా మనము ఫ్రెష్ వాటర్ అంటాం కదా, పాండ్స్ వీటిలలో ఉండేటివి అంత విషయం ఉండవు వాటిలో, అవి కాటేసినా కూడా ఏం కాదు. సో అందుకని ఓన్లీ కాటుతో కాకుండా వాటి లక్షణాలు తెలిసిపోతాయి.
విషపు పాము అంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయంట?
విషపాము అంటే ఫస్ట్ కాటేయంగానే కూడా నొప్పి విపరీతంగా రావడం, తర్వాత నరాలు ఏమైనా ఎక్కువ కనిపించడం, తర్వాత ఇంకొకసారి ఇప్పుడు నేను చెప్పినట్టు కళ్ళు బూజర్లు కమ్మడం. అది చాలా హైలీ టాక్సిక్ పాము అనుకోండి, even with in one hour కూడా డెత్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనకి సీ snakes అంటారు, అది కాటేసిందంటే హాఫ్ అన్ అవర్ లోపు మీరు ఇంజెక్షన్ ఇవ్వకపోతే చనిపోతారు. ఈ స్కూబా డైవింగ్ చేస్తారు కదా, వాళ్ళు వెళ్ళేటప్పుడే పట్టుకొని వెళ్తారు ఆ యాంటీ snake వినమ్స్ ఒక పది పట్టుకొని వెళ్తారు.
ఓకే.
ఎందుకంటే మనం చెప్పలేం కదా, ఏ వాళ్ళు పైకి వచ్చేలోపు చచ్చిపోతారు. సో ఎంత తొందరగా ఇచ్చేయడం అనేది అది ఫస్ట్ ఇంపార్టెంట్. మనకి అంటే ఒక నార్మల్ పబ్లిక్ ఏంటంటే అది ఏం పాము, కట్ల పామా, ఈ పామా, కోబ్రానా, ఈ డిస్కషనే ఎక్కువ ఉంటుంది.
అవును.
కానీ మనం చెప్పాల్సింది ఏంటంటే టైం, ఎంత ఫాస్ట్గా హాస్పిటల్ తీసుకొచ్చారు.